మీరు గమనిస్తే తీర్థాన్ని కేవలం రాగి చెంబులో ఉంచి అందరికీ అందులో నుండే ఇస్తారు. అలాగే మనం ఇంట్లో కూడా పూజ గదిలో ఒక రాగి చెంబులో నీటిని పోసి ఉంచడం మనకు ఉన్న ఆచారం. ఇలా రాగి చెంబును మాత్రమే ఎందుకు వాడాలి? మరే రకమైన లోహాన్నైనా చెంబుగా వాడచ్చు కదా అనే సందేహం ఉండొచ్చు. అయితే దీనికి కొన్ని కారణాలున్నాయి. ఈ విధంగా రాగి చెంబులో నీరు ఉంచడం వల్ల సర్వ దేవతలు సంతృప్తి చెందుతారు. అలాగే దేవతలు సంతోషపడి మనం కోరిన కోరికలన్నింటినీ తప్పకుండా తీరుస్తారు. అలాగే దేవుడి ముందు ఉంచిన చెంబులో నీటిని ఒక మంత్రాన్ని పఠించి తాగడం వల్ల సర్వ రోగాలు నయమవుతాయి. రోజు దేవుడి ముందు ఉంచిన నీటిని ఒకవేళ మిగిలిపోతే ఎవ్వరూ ఈ నీటిని కాలితో తొక్కని చోట లేదా చెట్లకు పోసేయాలి. ఇలా చేయడం వల్ల మనం ఇంట్లో ఏమైనా ప్రతికూల పరిస్థితులు, శక్తులు ఉన్నా అవి తొలగిపోయి ప్రశాంతమైన వాతావరణం గృహంలో నెలకొంటుంది.